సొంత పార్టీ నేతలే అధికారంలో ఉండి కూడా ఆ ఎమ్మెల్యే మాకు వద్దు అంటున్నారంటే ఖర్మ కాకపోతే ఇంకేంటి? ఖర్మ కాకపోతే ఇంకేంటి? అధికార పార్టీలో ఉండి ఒక tdp ఎమ్మెల్యేని ఆ tdp నేతలు కార్యకర్తలే ఆ ఎమ్మెల్యే మాకు వద్దు, ఆ ఎమ్మెల్యేను తీసేసేయండి, రాజీనామా చేయించండి అని ఆ tdp నేతలు కార్యకర్తలే ఎంపీడీఓ ఆఫీసు ముందు dharna చేస్తున్నారు అంటే అది కర్మగాక ఇంకేంటి? ఒక్కసారి ఈ video చూడండి, ఎక్కడ ఏంటనేది మీకే చూపిస్తాను. చూసారుగా, ఎక్కడో కాదు, అనంతపురం జిల్లాలో సింగనమల tdp ఎమ్మెల్యే వైఖరికి నిరసనగా tdp నేతలు కార్యకర్తలే అక్కడ ఆ ఎమ్మెల్యే మాకు వద్దు అంటూ dharna చేస్తున్నారు. ఎంపీడీఓ ఆఫీసు ముందు కూర్చుని tdp నేతలు కార్యకర్తలు dharna చేస్తున్నారు. ఇంతకీ ఆ tdp ఎమ్మెల్యే ఏం చేశాడయ్యా అంటే, ఆ tdp ఎమ్మెల్యే సొంత పోకడలతో అతనికి నచ్చినట్టు వ్యవహరిస్తూ కార్యకర్తల్ని నేతల్ని పట్టించుకోలేదట. తమ వర్గానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ని అతను తీసేశాడట. అందుకే ఎంపీడీఓ ఆఫీసు ముందు ఆ tdp నేతలు కార్యకర్తలంతా కూర్చుని సింగనమల tdp ఎమ్మెల్యే, అధికార పార్టీ ఎమ్మెల్యే మాకు వద్దు అంటూ వాళ్ళు dharna చేస్తున్నారు tdp నేతలు కార్యకర్తలు. ఇది tdp పార్టీలోని ఎమ్మెల్యేల పరిస్థితి, వాళ్ళ కార్యకర్తల పరిస్థితి. అధికార పార్టీలో ఉండి ఒక అధికార పార్టీ అధ్యక్షుడిగా chandrababu నాయుడు తమ పార్టీలో ఏం జరుగుతూ ఉందో, ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారో తెలుసుకోలేని అజ్ఞానంలో ఈరోజు ఉన్నారు. ఎక్కడ చూసినా దోపిడీలు, ఎక్కడ చూసినా దందాలు, భూదందాలు, ఇసుక దోపిడీలు, మద్యం దోపిడీలు, మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా అక్రమంగా అమ్మించటం, ఎక్కడ చూసినా దోపిడీ దోపిడీ దోపిడీ. చివరకు పార్టీ పదవులు కూడా లక్షల లక్షలకు అమ్ముకుంటున్నారంటే tdpలో నేతల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి మీరే ఊహించుకోవచ్చు.